T9 media group వారికి ఆహ్వానం. అండ్ ధారూర్ మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి గ్రామంలోని ప్రజలందరూ వినాయక చవితి పండుగను కులమతాలకు అతీతంగా సంతోషంగా, ఎటువంటి రాగద్వేషాలు, భావోద్వేగాలు లేకుండా అందరూ సుఖశాంతులతో కలిసిమెలిసి ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని కోరుతున్నాము. మరియు యువత మత్తు పానీయాలు, మద్యం వంటి వాటి జోలికి వెళ్లకుండా పండగ వాతావరణాన్ని ఆహ్లాదకరంగా ఉండేలా ప్రతి గ్రామంలో వివిధ వినాయక కమిటీ సభ్యులు మరియు కమిటీ మెంబర్లు వారి యొక్క బాధ్యతగా దీన్ని నిర్వహించుకోవాలి. అలాగే వినాయక నిమజ్జనాల సమయంలో కానీ, మండపాల నిర్వహణలో కానీ, నాణ్యమైనటువంటి విద్యుత్ వస్తువులు కానీ అన్నీ వాడుతూ, అలాగే సౌండ్ పొల్యూషన్ లేకుండా ప్రజలకు ఎటువంటి ఆటంకాలు
డీజే పర్మిషన్లు ఏమన్నా ఉన్నాయా?
సౌండ్ పొల్యూషన్ విషయానికి వస్తే డీజేల వంటి వాటికి అనుమతి లేదు కాబట్టి అటువంటి వాటిని ముందుగానే మీరు, అనుమతి లేదు కాబట్టి వాటిని తీసుకోవడానికి ఇష్టపడకూడదు. అండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు డీజేలు వాడినట్లయితే మీపై కఠిన చర్యలు తీసుకోబడితే ఆ డీజే నిర్వాహకులపైన కూడా చర్యలు తీసుకోబడతాయి. అలాగే ఏ గ్రామంలో అయినా సరే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని, పండగని విజయవంతంగా జరుపుకోవాలని కోరుచున్నాము.